లోకాల నేలేటి మంచు కొండల రాణి తానాలు ఆడంగా తలుసుకున్నదంట. పసుపు ముద్ద అంతా పసిబాలుడయ్యేను పాలు తేనెలు గారే తీయన్ని పలుకులు. పార్వతమ్మ తనయుడమ్మ గణపయ్య పసిడి మోము వాడమ్మ గణపయ్య. పార్వతమ్మ తనయుడమ్మ గణపయ్య పసిడి మోము వాడమ్మ గణపయ్య. వెండి బావిలోన వెన్నెల్లు పట్టి వేల పూల గంధమే సానబట్టి బంగారు చెంబుల్లో స్నానాలు పోసేము తామర పువ్వులతో తనువంతా తుడిచేము. గౌరమ్మ తనయుడమ్మ గణపయ్య గారాల పుత్రుడమ్మ గణపయ్య. గౌరమ్మ తనయుడమ్మ గణపయ్య గారాల పుత్రుడమ్మ గణపయ్య. నడురేయి చీకట్ల నలుగంత తీసి కాటు కల్లే మార్చి కళ్ళకు దిద్ది బుగ్గన్న పెట్టేను ఒక దిష్టి చుక్కాను అరికాలు అంచున మలి సుక్క దిద్దేము. అంబ గౌరీ తనయుడమ్మ గణపయ్య అందాల మా బాలుడమ్మ గణపయ్య. అంబ గౌరీ తనయుడమ్మ గణపయ్య అందాల మా బాలుడమ్మ గణపయ్య. భువనములేలేటి బంగారు కొండేలే నిదురా పోడేమే నా నిండు సెందురుడే. కుదురే లేకుండా ఆటల్లి ఆడేనే కునుకు తీసేనే ఈ తల్లి ఒళ్ళోనే. ఇంద్రధనసు తెచ్చి ఉయ్యల్లు ఊపే ఇంతులంతా గూడి జోలల్లు పాడే కనుపాప ఇంటికి నిద్రొచ్చేనంట కమ్మని కలలన్నీ నవ్వుల పంట. లలితాంబ తనయుడమ్మ గణపయ్య లావణ్య రూపుడమ్మ గణపయ్య. లలితాంబ తనయుడమ్మ గణపయ్య లావణ్య రూపుడమ్మ గణపయ్య. జో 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 లాలీ జో గణపయ్య లాలీ జో గణపయ్య లాలీ జో గణపయ్య లాలీ జో గణపయ్య. జో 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 లాలీ జో గణపయ్య లాలీ జో గణపయ్య లాలీ జో గణపయ్య లాలీ జో గణపయ్య. జో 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 జో.